వెదర్ చాలా బాగుంది కదా, ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం.
ఎంత మారిపోయారు మ్యామ్, అంతా ఈ ప్లేస్ మహిమంటారా?
ఇక్కడేం బ్యాగేజ్ లేకపోతే ఎక్కడైనా హ్యాపీగా ఉండొచ్చు.
హాయ్ భూమి.
సార్, లొకేషన్ అదిరిపోయింది కదా, రెండో సెల్ఫీ దిగుదాం.
రండి రండి దిగుదాం.
వెళ్ళిపోతున్నారేంటండి, గ్రూప్ సెల్ఫీ.
బోర్ కొడుతుంది, రూమ్కి వెళ్తాను.
హలో బుజ్జిగారండి,
ఫోన్ ఎవరికి చేసావో తెలీదా? ఎదవలాగు మ్యాటర్ చెప్పు.
నిన్న మీరు పెళ్లి సంబంధం చూశారు కదండి, ఆ అమ్మాయి ఓకే చెప్పింది.
నిన్న చూసిన అమ్మాయి ఇవాళ ఓకే చెప్పిందా? అంతలాగా నో చెప్పే. బండి తోస్తున్నాడా తోలుతున్నాడా? ఇంకా ఎంతసేపు అయ్యా? కారా ఎడ్ల బండి ఇది?
ఆల్రెడీ వంద కొడుతున్నాను సార్.
ఎదవలాగా రెండు వందలు కొట్టు.
అప్పుడు పెళ్ళికి కాదండి, సరాసరి పైకి వెళ్ళిపోతాం లేక లేకుండా.
ఆహా, దిగు, దిగండి. బ్లడీ ఓల్డ్ లేడీస్, ఎక్కితే దిగలేరు, దిగితే ఎక్కలేరు.
మీరు మధ్యలో ఎందుకు కూర్చున్నారండి?
లాగ్ ఎందుకని ముందే ఎక్కా, వీళ్ళు సిరవైపు ఎక్కారు.
చెల్లలేదండి, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
ఐదు నిమిషాలా? నేను పిల్ల కోసం వెయిట్ చేయను, బోడిని చిల్లర కోసం వెయిట్ చేస్తానా? చిల్లర తెచ్చి నోటు పట్టుకెళ్ళు. ఎద్దవ లాగు. ఏడ ఏడ చూసిన లాగే, కింద పైన అంతా లాగే.
ఎరా బుజ్జి, బాగున్నావా?
లేదు, నిన్నే లారీ కొట్టేసింది. ఇది నా ఆత్మ. ఎదవ లాగ్ కూసిన ఇతను.
వీడికి ఇంకా ముదిరిపోయినట్టుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బ. ఈ లాగ్ పీపుల్తో పాటు జెట్ లాగ్ ఒకటి. ఇదిగో బాబు, కాస్త వాటర్ బాటిల్ అందుకోనైనా.
ఇప్పుడే కదా కూర్చున్నాను నేను, అప్పుడే ఇంకో పని చెప్తాడేంటి?
అది ఓ ఓ అమ్మ బాబోయ్, వీడెవడు లాగుకే లాగు చొక్కా తొడిగినట్టున్నాడు. బాబు జుమాంజీ, నువ్వు కష్టపడక నైనా, నేనే వెళ్ళి తెచ్చుకుంటా. అమ్మ బాబోయ్, ఎప్పుడు వెళ్తావు అక్కడికి? ఏన్నే ఉందిగా, పది రోజులు వెళ్తావు అక్కడికి? నీ తాబేలు నడక నువ్వు.
పోన్లే, ఓ పని తప్పింది.
ఇంత భయంకరమైన లాగా. అత్తమ్మ ఎలా ఉన్నావు?
ఏరా బుజ్జి, ఇంత లేటుగానా రావడం?
మామూలుగా పెళ్ళంటే తాళి కట్టే టయానికి వెళ్తా. మన కార్తిక్ గడి పెళ్ళని లాగ్ లేకుండా ముందే వచ్చా.
సరే, కాళ్ళు కడుకునరా, టిఫిన్ పెడతాను.
అబ్బా అత్తమ్మ, చేత్తో తినేదానికి కాళ్ళు కడుక్కోవడం ఎందుకు, లాగ్ కదా. ఇటిచ్చాయి తింటూ వెళ్ళిపోతా.
రే,
ఇవి ఇడ్లీలో ఇటుకు రాలా.
వీడికి బుర్ర తక్కువ.
ఏంటి?
అదే నేను అడుగుతున్నాను, ఏంటి నా నెంబర్ బ్లాక్ చేసావు? నేను వస్తే లేచి వెళ్ళిపోతున్నావు. మాట్లాడదామంటే అసలు టైం ఇవ్వట్లేదు. నేను నీతో మాట్లాడాలి భూమి.
ఆకాష్ ప్లీజ్, నాకు నీతో మాట్లాడడం లేదు.
నేను చెప్పేది ఒకసారి విను.
వద్దన్నాను కదా, వదిలేసేయ్.
అదే భూమి, అసలు రోజు ఏం జరిగిందంటే.
అది మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నాను, దయచేసి మళ్ళీ గుర్తు చేయకు.
అరే చెప్పేది వినవేంటి?
ప్లీజ్ అంటున్నాను కదా ఆకాష్, ఇంకేం చేయమంటావు? కాలు పట్టుకోమంటావా?
అది అరే లాగ్ సుల్తాన్, ఎవర్రా బాబు నిన్ను పనిలో పెట్టుకుంది?
ఏం బ్రదర్, నీ ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేయవా?
ఫ్రెండ్ కాదు మా సార్.
ఓ సార్, సంతూర్ వాడతారా?
ఈ పెళ్ళిళ్ళు ఎవరు కనిపెట్టారా బాబు, ఏదో లాగు. ఇదేందన్నా నీ పాదాలకి తలకి మధ్య ఇంత లాగ్ ఉంది? ఈ పాపకైతే అసలు లాగే లేదు, ఏందో.
హా? హ్మ్.
ఏంటిది?
పువ్వు లవ్వు చూడగానే లాగ్ లేకుండా నచ్చేసావు, నువ్వు కూడా లాగ్ లేకుండా ఓకే చెప్పేయాలి మరి.
ఎందుకు?
వెళ్ళండమ్మా వెళ్ళండి, లాగ్ లేకుండా వెళ్ళండి. అందరూ పెరుగుతో తిని లాగ్ లేకుండా వెళ్ళిపోవాలి. ఆంటీ పిల్లలు బాగున్నారా?
ఏమండో బుజ్జి గారు, ఏంటి లేక లేకుండా తినొచ్చానా? ఫస్ట్ సీటే రిజర్వ్ చేసుకున్నారు.
తమ్ముడు నువ్వు ఒక్కడివే నన్ను అర్థం చేసుకున్నావు.
Thanks అండి.
పక్క సీటేస్తావా? పదరా.
ఆ, వద్దులేండి, ఆ పక్కన కూర్చుని తింటా.
వీడు అదో టైప్ లాగు. ఈ బంతిలో ఫస్ట్ టాక్ మందే, మనకు వడ్డిచ్చాక ఎవరికైనా.
రే బాబు, ఆ చివరికి వెళ్తావారా?
శాబాస్ రప్పులే.
ఇట్రా, ఇటు నుంచి వడ్డించు.
ఓ my లాగో, ఏంటి అట్టించి వడ్డిస్తున్నారా? పచ్చడికే పావు గంట.
ఏం కావాలన్నా మొహమాటం లేకుండా అడగండి.
ఓ my లాగో, ఇదిగో బాబాయ్, ప్రతి ఐటెం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేంత వెయిట్ చేయాలా? లాగ్ తట్టుకోలేకపోతున్నా.
చిరాకు పడద్దు బుజ్జి గారు, లాగ్ లాగుంటే మీకు స్పెషల్గా వడ్డించడానికి నేను ఒకరిని పంపిస్తాగా.
ఎవరు? Thank you brother.
బాబు.
అమ్మో వీడా, ఏంటిది? గ్రహాలన్నీ ఈ రోజు నా మీద లాగ్ లేకుండా పగబట్టేశాయి.
అవును భూమి, ఎప్పుడు ఎందుకు మొహం అంటూ కోపంగా చిరాకు పెడతావు? ఇలా చంటి పిల్లలా పడుకుంటే ఎంత ముద్దొస్తున్నా తెలుసా? అమ్మో, అయినా నాకు ఉండాలి. అసలు ఈ అందం అప్పుడు ఎందుకు నేను గమనించలేదు చెప్పు? నీకు విషయం చెప్పనా భూమి, నాకే గనక లైఫ్ని రివైండ్ చేసే ఛాన్స్ వస్తే మళ్ళీ మన కాలేజ్ రోజులకు వెళ్ళిపోవాలంది. అక్కడి నుంచి మళ్ళీ బతకాలనిపిస్తుంది. ఈసారి నీతో కలిసి. ఎలాగో ఛాన్స్ లేదు కదా, నా మిగతా లైఫ్ అయినా త్వరగా నీతో స్టార్ట్ చేయాలనిపిస్తుంది. నీ ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటుందో వినడమే కానీ ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఎప్పుడు చూపిస్తావు మరి? చాలా చెప్పాలి నీతో. ఇలా కాదు, నువ్వు వింటున్నప్పుడు నీ కళ్ళలోకి చూస్తూ. Good night.